శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో mokshada ekadashi గురించి మనం తెలుసుకుంటున్నాము. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో పదకొండవ రోజున ఏకాదశిని జరుపుకుంటారు. అసలు మోక్షద అంటే ఏంటంటే విముక్తిని ఇవ్వడమైన రోజు లేదా ముక్తిని ప్రసాదించే రోజు అని చెప్పేసి అర్థం అన్నమాట. ఈ మోక్షద ఏకాదశిని ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు భక్తిపూర్వకంగా దీనిని జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు ఉపవాసం, ప్రార్థన మరియు పూజలు చేయడం వల్ల మన ఆత్మను శుద్ధి చేయవచ్చు, గత పాపాలను కూడా తొలగించుకోవచ్చు మరియు శాంతి, శాశ్వత ఆనందాన్ని పొందవచ్చు అన్నమాట. mokshada ekadashi గురించి భవిష్య పురాణం మరియు పద్మ పురాణం మరియు భగవద్గీతలో కూడా చెప్పడం జరిగింది. ఈ mokshada ekadashi యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే,
యుధిష్ఠిరుడు, ఓ జనార్దన, మార్గశిర మాసంలోని ప్రకాశవంతమైన పక్షంలో వచ్చే ఏకాదశి పేరు గురించి నేను విచారిస్తున్నాను. ఆ పద్ధతి ఏమిటి? ఆ రోజున ఏ దేవతను పూజిస్తారు? ఓ ప్రభు, దయచేసి ఇవన్నీ వివరించండి అని అన్నాడు. శ్రీకృష్ణుడు ఇలా జవాబు ఇచ్చాడు. ఓ రాజులలో శ్రేష్ఠుడా, మార్గశిర మాసంలోని కృష్ణపక్షంలో ఉత్పత్తి అనే ఏకాదశి ఉంది. దాని వివరణను నేను ఇప్పటికే మీకు అందించాను. ఇప్పుడు మార్గశిర మాసంలో శుక్లపక్షంలోని ఏకాదశి గురించి వివరిస్తాను. ఇది కేవలం దాని గురించి వినడం ద్వారా వాజపేయ యజ్ఞ ఫలాన్ని అందిస్తుంది. దాని పేరు మోక్ష ఏకాదశి. ఇది అన్ని పాపాల నుండి విముక్తిని ఇస్తుంది. మోక్షం లేదా mokshada ekadashi నాడు దామోదరుడిని తులసి మాలలతో మరియు నెయ్యి దీపం ఉపయోగించి పూజించాలి. దశమి మరియు ఏకాదశి నియమాలను నిర్దేశించిన పద్ధతి ప్రకారం పాటించడం ఉత్తమం. మోక్ష ఏకాదశి గొప్ప పాపాలను నాశనం చేస్తుంది. ఆ రాత్రి నన్ను ప్రసన్నం చేసుకోవడానికి నృత్యం, పాట మరియు స్తుతి ద్వారా మేల్కొని ఉండాలి. తమ పూర్వీకుల పాపాల కారణంగా పాతాళంలోని దిగువ లోకాలలో చిక్కుకున్న వారు ఈ ఏకాదశిని ఆచరించడం ద్వారా విముక్తిని పొందుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. పురాతన కాలంలో వైష్ణవులు అలంకరించిన చంపక్ నగరం అనే మంత్రముగ్ధమైన నగరాన్ని వైఖానస అనే రాజు పరిపాలించేవాడు. అతను తన కొడుకు కోసం తండ్రి సంరక్షణలో తన ప్రజలను పరిపాలించేవాడు. ఒక రాత్రి రాజుకు ఒక కల వచ్చింది. అందులో అతను తన పూర్వీకుల పాతాళ దిగువ రాజ్యాల్లో బాధపడుతుండడం చూశాడు. అలాంటి పరిస్థితుల్లో వారిని చూసిన రాజు చాలా ఆశ్చర్యపోయాడు. మరుసటి రోజు అతను తన రాజ్యంలోని పండితులైన బ్రాహ్మణులకు కల గురించి మొత్తం వివరించాడు. రాజు ఇలా అన్నాడు, ఓ బ్రాహ్మణులారా, నా పూర్వీకులు నా కలలో నరకంలో పడి బాధపడటం చూశాను. వారు పదే పదే ఏడుస్తూ నన్ను వేడుకుంటున్నారు. నా పూర్వీకులు వెంటనే నరకం నుండి విముక్తి పొందగలిగే ఒక వ్రతం లేదా తపస్సు గురించి నాకు దయచేసి అవగాహన కల్పించండి. నేను జయించి పరాక్రమవంతుడు మరియు ధైర్యవంతుడైన కొడుకుగా నా తల్లిదండ్రులు తీవ్రమైన నరకంలో బాధపడుతుంటే నేను విలాసవంతంగా జీవిస్తున్నాను. అలాంటి కొడుకు పుట్టడం వల్ల ఏమి ప్రయోజనం ఉంటుంది?
ఓ రాజా, సమీపంలోనే పర్వతముని అనే గొప్ప ఆశ్రమం ఉంది. అతనికి భూత, వర్తమాన, భవిష్యత్తు జ్ఞానం ఉంది. ఓ రాజుల్లో గొప్పవాడా, నువ్వు అతని దగ్గరకు వెళ్ళాలి.
బ్రాహ్మణుల మాటలు విన్న వైఖానస రాజు వెంటనే పర్వతముని ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ పూజనీయుడైన మునిని చూసిన తర్వాత సాష్టాంగ నమస్కారం చేసి ఆ మహనీయుడైన ముని పాదాలను తాకి నమస్కరించాడు. ఆ ముని రాజు క్షేమాన్ని, అతని రాజ్యంలోని ఏడు అంశాలను అడిగి తెలుసుకున్నాడు. రాజు, మంత్రులు, రాజధాని, రాజ్యం, నిధి, సైన్యం మరియు మిత్రరాజ్యం. రాజు ఇలా అన్నాడు: ఓ పూజ్య ఋషి, నీ దయ వల్ల నా రాజ్యంలోని అన్నీ కూడా సకల సంపదలతో వర్ధిల్లుతున్నాయి. అయితే నా పూర్వీకులు నరకంలో ఉన్నారని నేను కలలో చూశాను. కాబట్టి ఏ పుణ్యకార్యాల ప్రభావంతో వారు అక్కడి నుండి విముక్తి పొందవచ్చో దయచేసి నాకు చెప్పండి. రాజు మాటలు విన్న తర్వాత గౌరవనీయులైన ముని పర్వతుడు ఒక్క క్షణం ధ్యానంలో ఉన్నాడు. ఆ తర్వాత అతను రాజును ఉద్దేశించి, ఓ రాజా, మార్గశిర మాసంలోని ప్రకాశవంతమైన పక్షంలో మోక్షం అనే ఏకాదశి వస్తుంది. మీరందరూ దాని వ్రతాన్ని పాటించాలి మరియు దాని నుండి పొందిన పుణ్యంతో మీ మీ పూర్వీకులకు పుణ్యాన్ని అంకితం చేయాలి. ఈ పుణ్య ప్రభావం ద్వారా వారు ఖచ్చితంగా నరకం నుండి విముక్తి పొందుతాడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: యుధిష్ఠిర, ఆ మహర్షి మాటలు విన్న రాజు తన రాజభవనానికి తిరిగి వెళ్ళాడు. పవిత్రమైన మార్గశిర మాసం వచ్చినప్పుడు మహారాజు వైఖానసుడు మహర్షి సూచించిన మేరకు మోక్ష ఏకాదశి వ్రతం ఆచరించాడు. ఈ వ్రతం వల్ల లభించిన పుణ్యాన్ని తన తల్లిదండ్రులతో సహా తమ పూర్వీకులకు అంకితం చేశాడు. ఈ పుణ్యాన్ని అర్పించిన వెంటనే ఆకాశం నుండి కొద్దిసేపు పూలవర్షం కురిసింది. వైఖానసుడి పూర్వీకులు అతని తల్లిదండ్రులతో కలిసి నరకం నుండి విముక్తి పొందారు. ఆకాశంలో కనిపించి వారు రాజుతో ఈ పవిత్రమైన మాటలు చెప్పారు. పుత్రుడా, నీకు ధన్యత కలుగునుగాక. ఇలా చెప్పి వారు స్వర్గానికి ఎక్కారు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఓ కుంతి నందన, ఈ విధంగా శుభప్రదమైన మోక్ష ఏకాదశిని ఆచరించే వారి పాపాలన్నీ నశించిపోతాయి మరియు మరణం తర్వాత వారి మోక్షాన్ని పొందుతారు.
మోక్ష ఏకాదశి మహిమ గురించి చదవడం లేదా వినడం వల్ల వాజపేయ యజ్ఞం చేసినంత ఫలం లభిస్తుంది. అంతే.